మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
సామెతల పుస్తకం తీయండి, 5వ అధ్యాయం 11వ వచనం చూడండి. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించునప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని. మాంసము శరీరం అనేది ఒక రోజునేమైతుంది? అలాగే ఉండదు. 16 ఏళ్లప్పుడున్న ఆ మాంసము ఆ శరీరం, లేదా 25 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ మాంసము ఆ శరీరం అలాగే ఉండనే ఉండదు, ఎప్పటికీ ఉండదు. ఆ మాట చూడనా, తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు, నేను సమాజ సంఘముల మధ్య ఉండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయును అని నీవు చెప్పుకొనుచు మూలుగుచూనుందువు. ఆ మాటలు జాగ్రత్తగా గమనించండి. సొలొమోను భక్తుడు ఎంత అనుభవపూర్వకంగా తెలియజేశాడో గమనించండి. తన వ్యక్తిగత జీవితంలో మొదట ఉన్న స్థితి తర్వాత లేదు. మొదట ఉన్న భక్తి, మొదట ఉన్న వైరాగ్యం, మొదట ఉన్న పట్టుదల, మొదట ఉన్న ఏమంటే ఆసక్తి, త్యాగపూరితమైన జీవితం, దేవుని కొరకు జీవించే ఆ జీవితం తర్వాత సన్నగిల్లిపోతా వచ్చిన సందర్భం మనం బైబిల్లో గమనించగలం. అందుకనే ఆయన అంటాడు, తుదకు నీ మాంసము నీ శరీరము క్షీణించిపోతుంది. క్షీణించిపోక మునిపే నువ్వు ఎరగవలసిన మాట ఉంది, ఎరగవలసిన అనుభవం ఉంది, తెలుసుకోవలసిన ఏమండి తెలుసుకోవలసిన విధానం ఉంది. ప్రియమైన వారు, దాన్ని గుర్తెరుగుదురుగాక, ఆలోచన చేసుకుందురుగాక. అందుకనే ఆయన అంటాడు, తుదకు నీ మాంసము నీ శరీరము క్షీణించిపోతుంది. క్షీణించిపోయి మంచంలో ఉంటావే, ఒంటరిగా ఉంటావే, తల్లి విడిచిపెట్టి, తండ్రి విడిచిపెట్టి, అయిన వారు విడిచిపెట్టి, ఏమంటే తెలిసిన వారు విడిచిపెట్టి, స్నేహితులు విడిచిపెట్టేసి వాడి కర్మ వాడి కర్మ అని వదిలేస్తారు చూడండి. అప్పుడు తెలుస్తుంది, ఏమని తెలిసినా, అయ్యో నేనెట్లు ఉపదేశాన్ని త్రోసివేశాను, నా హృదయం గద్దింపునెట్లు వినకుండా పోయింది. నా బోధకులు చెప్పిన మాటకి నేను ఎందుకు చెవి ఒగ్గలేదు? ఆ రోజున చెప్పిన మాట నేను వింటే ఈ రోజు నీ గతి నాకు పట్టేది కాదు కదా. ఆ రోజున ఆ గద్దింపుని నేను త్రోసివేయకపోతే ఈ రోజున ఈ గతి నాకు పట్టేది కాదు కదా అని అప్పుడు అంటాడంట, తుదకి క్షీణించిపోయినప్పుడు. అయితే ప్రభు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుని ముందుగానే తెలియజేస్తా ఉన్నాడు. నీ జీవితంలో ఎప్పుడైనా సరే పలుమార్లు చెప్తూ ఉన్నా, ఇప్పుడు కాదు ఇంకనూ చెప్తూ ఉంటా, పెద్ద చిన్న గురువు దైవం నీకు ఉండాలి, నాకు ఉండాలి. కన్న తల్లి కన్న తండ్రి అనే ఆ పెద్ద చిన్న గౌరవం ఉండగలుగుతుందా? ఒకసారి ఆలోచన ప్రియమైన వారులరా. పెద్దవారు ఉన్నారు, వారు ఎందుకు చెప్తారు? నీ మేలు కోసం కాదా? నీ కీడు కోసం చెప్తారు ఎవరైనా? నీ మేలు కోసం, నీ ఆశీర్వాదం కోసం. ఏమంటే నీ వ్యక్తిగత జీవితం భావి భవిష్యత్ తరాలకి దీవెనకరంగా ఉండాలనే కదా చెప్పేది, ఆశీర్వాదకరంగా ఉండాలనే కదా చెప్పేది. ఇప్పుడు ఆ గద్దింపుని నువ్వు త్రోసివేస్తే తప్పవు, బాధలు తప్పవు, వేదనలు తప్పవు, కుమిలిపోవడం తప్పదు, కన్నీరు విడవడం తప్పదు. నీ వ్యక్తిగత జీవితంలో ఏ రోజైనా సరే, మన వ్యక్తిగత జీవితంలో ఎప్పుడైనా సరే మనం గుర్తెరగవలసింది ఒకటి ఉంది. అప్పుడు కాదు మనం ఏడవాల్సింది, అప్పుడు కాదు దుఃఖించాల్సింది, అప్పుడు కాదు బాధపడవలసింది. ఏమంటే ముందుగానే ప్రభు నీతో మాట్లాడినప్పుడే, ప్రభు నిన్ను గద్దించినప్పుడే, ప్రభు నిన్ను హెచ్చరించినప్పుడే ఆ మాటకి విధేయత చూపగలుగుతావా? ఆ మాటకి నువ్వు ఏమంటే వ్యక్తిగత జీవితంలో శిరస వహించగలుగుతావా? తల వంచగలుగుతావా? నా దేవుడు నీకు అంతా మంచికే చెయ్యునుగాక. ఈ రోజున చాలా మంది జీవితాలు ఏమంటే ఎన్ని మార్లైనా చెప్పు వినని స్వభావం, ఎన్నిసార్లైనా చెప్పు వినని స్వభావం అన్నమాట. బైబిల్లో ఉంది, ఎన్ని మార్లు గద్దించినను విననొల్లని వాడంట, లోబడనొల్లని వాడంట, విననొల్లని వాడంట. ఎన్ని మార్లు గద్దించినా సరే. అర్థమవుతుందా? ఏ రోజు ఆ స్వభావం మనలో ప్రభు చూడకుండును గాక. ఎన్ని మార్లైనా చెప్పండి, అదేంటంటే విననొల్లని పరిస్థితులు, విననొల్లని పరిస్థితులు. అలాంటప్పుడు బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి, కుమిలిపోక తప్పదు. కన్నీళ్ళు అన్నపానాలుగా నువ్వు చేసుకుని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ముత్తుకుంటా ముత్తుకుంటా మూలుగుతా ఉండు. ఆ ప్రార్థనకు జవాబు రాదు. ఇప్పుడు కాదు, 20 సంవత్సరాలు ఆగు, 20 సంవత్సరాల తర్వాత ఆగు, అట్లాగే ఆగు, అలాగే ఉండి అలాగే ఆగు. మందిరానికి వస్తానే ఉండు, వాక్యం వింటానే ఉండు, పెడచెవిని పెడతానే ఉండు, తృణీకరిస్తానే ఉండు. ఏమంటే మరలా అవి మాత్రం పొరపాటు కూడా పోవు, నిన్ను దాటి పొరపాటును కూడా పోవు, అలాగే ఉండు, టెస్ట్ వేసుకొని కూర్చుంటాయి.
అర్థమవుతుందా? దాన్ని గుర్తెరుగుదురుగాక, ఆలోచన చేసుకుందురుగాక, దాన్ని జీవితంలో గుర్తెరగలగాలి. ఇప్పుడు ఆకాను ఉన్నాడు, బాగా గమనించండి. ఆకాను ఉన్నాడా లేదా? జరిగింది ఏదో తప్పు జరిగిపోయింది కదా. తీసుకోవద్దు అన్నాడు, తీసుకున్నాడు. ముట్టవద్దు అన్నది ముట్టాడు. తెచ్చుకోవద్దురా బాబా అని తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత పెట్టుకున్నాడండి. అక్కడ అపజయం కలిగింది. అపజయం కలిగితే ఎందుకు అపజయం కలిగిందయ్యా అని యెహోషువ ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు అంటాడు, ఇక్కడెందుకురా నీ తల నేల మోపావు, ముందు పోయి నీ జనులు పరిశుద్ధపరచుకో, ముందు పోయి జనుల్ని పరిశుద్ధపరచు. నేను ఏదైతే శపించానో, ఏదైతే ముట్టవద్దన్నానో, తాకవద్దన్నానో, తీసుకోవద్దన్నానో అదే
తీసుకొని వచ్చి ఉన్నారు, నీ జనులు తీసుకొచ్చి ఉన్నారు. అందుకు కదా అపజయం కలిగింది.
వెళ్ళు అని అంటే ఇక యెహోషువ అందరినీ నిలవబెట్టి, ఏమండి ఎవరో చేశారు వచ్చి చెప్పండి అంటే ఎవరు రావడంలే, వెంటనే ఉన్నారు, ఎవరు రావడంలే. ఆ తర్వాత చూడండి ఏమండి, వాళ్ళ గోత్రం పడింది. చీటీ వేస్తే గోత్రం వచ్చింది. సరే గోత్రం వచ్చిందిరా బాబు అని చెప్పేసి మనం వచ్చాడా? రాలా. తర్వాత ఏమండి ఆ ఇంటి పేరట పడింది, అప్పుడన్నా వచ్చాడా? రాలా. ఆ తర్వాత అతగాడి పేరటే పడింది చివరికి. అప్పటిదాకా కాలయాపన ఎలా చేశాడో చూడండి. అప్పటి వరకు సమయం ఎలా ఏమంటే త్రోసిపుచ్చాడు గమనించి. దేవుడు ఇచ్చిన సమయం, దేవుడు మాట్లాడిన ఆ మాట, ఇచ్చిన ఏమంటే ఆ టైం ఏమైనా గుర్తెరిగాడా? ఆ తర్వాత ఏమైనా అతగాడికి క్షమాపణ కలిగిందా? అతగాడి జీవితం బాగుపడిందా? అతగాడి జీవితం ఆశీర్వాదకరంగా ఉందా? అయ్యా నా ఇంట్లోనే ఉన్నాయ్యా, దాచిపెట్టానయ్యా, అది అక్కడే ఉన్నాయా అంటే పోవడం జరిగింది, తవ్వడం జరిగింది, తీసుకురావడం జరిగింది, అందరికి చూపించడం జరిగింది. కానీ ఇతగాడికి ఏమైనా క్షమాపణ దొరికిందా? ఇతగాడి జీవితంలో మరలా ఆనందించాడా, సంతోషించాడా, ఏమండి గంతులు వేశాడా అంటే తీసుకుపోయి రాళ్లతో కొట్టి చంపారంట అక్కడ. అప్పుడు అనుకుంటే అప్పుడు అనుకుంటే ఏం ప్రయోజనం? అయ్యో నా బోధకుల మాట నేను వినకపోతేనే, త్రోసి వేశానే, దేవుడు నాకు సమయం ఇచ్చాడే, సేవకులు కూడా నాకు సమయం ఇచ్చారే, ఇట్లా చేశారే, ఎందుకు అయిపోయింది, ఎందుకు అయిపోయింది? అప్పుడు తల బాదుకుంటే సప్పట కొడితే వస్తుందా? వచ్చిందా? కనుక ప్రియమైన వాళ్ళరా, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు చెప్పిన మాట వినక ఒకవేళ బాధల మధ్యలో, వేదనల మధ్యలో కుమిలిపోతున్నాము గుర్తెరుగు. కన్నీళ్ళే నువ్వు అన్నపాలుగా చేసుకుని నడిపించు పడుతున్నాము ఆలోచన చేసుకో సహోదరుడా సహోదరి. ఎందుకు వచ్చింది నీకు ఆ బాధ? ఎందుకు వచ్చింది ఆ వేదన? ఎందుకు వచ్చింది అనేది ఆలోచన చేయగలుగుతున్నావా?
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.